తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ముందుగా మీకు అండ్ దాంతోపాటు ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చాలామంది నూతన సంవత్సరం మొదలవగానే రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. సంతాన రీత్యా, వ్యాపార రీత్యా, దాంతోపాటు పెళ్ళిళ్ళకి సంబంధించి ఎక్కువ వాళ్ళకి డౌట్స్ ఉంటుంటాయి. ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో, డెసిషన్ తీసుకోవచ్చా లేదా అని. సో మీన రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఏ ఏ విషయాలు ప్రత్యేకించి జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో ఉషా గారు, ముందుగా మీకు సుమన్ టీవీ వారికి, చూస్తున్న ప్రేక్షకులకి శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి.
Thank you sir.
So ఇది మన ట్రాడిషన్ అండి, ఇది మన సాంప్రదాయం. ఎందుకంటే పుట్టిన వెంటనే మనిషి యొక్క నక్షత్రం ఏంటి, జాతకం ఏంటి అని చూపించుకుంటారండి, దోషాలు ఏమైనా ఉన్నాయా అని. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ జాతక చక్రం చూపించుకోవాలండి. సో పూర్వకాలం అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి ఈవెన్ గుళ్ళల్లో కూడా మనకి ఉగాది నామ ఉగాది సంవత్సరం రోజున చూపించుకుంటామండి. ఎందుకంటే పేదవాళ్ళ నుంచి మహారాజుల వరకు ఇది అందరూ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు ఆ రాజ్యం కానివ్వండి, ప్రజలు కానీ అందరూ సుభిక్షంగా ఉంటారండి. సో కొన్ని సంవత్సరాలు బాగా అనుకూలంగా ఉంటాయి, కొన్ని మనకు అనుకూలంగా ఉండవు. ఎక్కడైతే అనుకూలంగా ఉండవో వాటికి సరైన ప్లానింగ్ తీసుకొని మంచి రెమెడీస్ తీసుకొని జాగ్రత్తగా వెళ్తే చాలా లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. ఎఫర్ట్లెస్ జర్నీ అంటారు. అంటే జర్నీ మనకి లైఫ్ జీవితం నడవడానికి బాధపడుతూ దిక్కిస్తూ సంతోష పట్టడం అంటే అదే జీవితాన్ని మనం హ్యాపీగా, ఆనందంగా, ఖుషీగా ఉండడం చేయటం నేర్చుకోవాలని చెప్పేసి మన మహర్షులు ఒక మనిషికి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, మనకి ఆస్ట్రాలజీ తప్ప ప్రకారం ఎనిమిది రకాల పన్నెండు రకాల ఛాలెంజెస్ ఉంటాయి. ఈ పన్నెండు రకాల ఛాలెంజెస్ని ఎలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మన మహర్షులు ఒక దివ్యమైన జ్ఞానాన్ని మనకి ఆస్ట్రాలజీ ఫామ్లో రూపు చేసి ఇచ్చారండి. ఇది ఎంత ఇంపార్టెంటేనండి, ఈవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడాను ప్రతిరోజు పంచాంగ శ్రవణం చేపిస్తారండి సుప్రభాతం టైంలో. అంత ఇంపార్టెంట్. మన జస్ట్ మన పంచాంగం ఈరోజు ఏంటని తెలుసుకుంటేనే మనకి అన్ని అష్టైశ్వర్యాలు, ఆయుష్, అభివృద్ధి అన్నీ జరుగుతాయి అంటండి. అలాంటిది మనం నూతన సంవత్సరంలో అట్లీస్ట్ ఒక్కసారి మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫండమెంటల్ రైట్ అని నేనైతే చెప్తానండి. మనం మీనరాశి గురించి చూద్దామండి. మీనరాశి వాళ్ళకి ముందు నక్షత్రాలు చూద్దామండి, ఏమేమి వస్తాయండి. వీళ్ళకి పూర్వభద్ర నాలుగో పాదం అండి, తర్వాత ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వీటితో పాటు పేరు బలం కనుక మనం చూసుకుంటే ది, దు, షం, ఝు, దా, దే, దో, చ, చి ఈ అక్షరాలు మోరార్లా సి సౌండ్తో ఉన్న అక్షరాలు కూడా మీనరాశి కింద వస్తారండి.
ధో చా
వీళ్ళకి కనుక మనం చూసుకుంటేనండి ఆదాయం పదకొండు అండి, వ్యయం ఐదు ఉందండి. సో దీని ప్రకారం మనం చూసుకుంటే ఆదాయం చాలా ఎక్కువగా ఉంది, వ్యయం చాలా తక్కువగా ఉంది. అది ఒక రకంగా పాజిటివ్ న్యూస్ అని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు అండి. సో వీళ్ళకి వచ్చేటప్పటికి మనకి సరౌండింగ్ జనాల గురించి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు ఒక ఇద్దరు ఉంటారు, క్రిటిసైజ్ చేసి డౌన్ఫుల్ చేసేవాళ్ళు ఒక నలుగురు ఉంటారని చెప్పుకోవాలండి. సో ఈ ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకి కొంచెం బాగుంది ఆదాయం ప్రకారంగా, అదే రిప్యుటేషన్ ప్రకారంగా అంత బాగలేదని మనం చెప్పుకోవాలండి. అది మనకి ప్లానటరీ పొజిషన్స్ కనుక మనం చూసుకుంటేనండి వీళ్ళకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు అని మనం చెప్పుకోవాలండి. ఒకటి వచ్చేప్పటికి ఏలినాటి శని నడుస్తూ ఉండటంతో, దాంతోపాటు వేరే గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేకపోవడంతో ఈ సంవత్సరం వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అంటే జాగ్రత్త అంటే కేర్ఫుల్గా ఉండాలి, ప్రతిదానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. రెగ్యులర్గా మన రెగ్యులర్ ప్యాటర్న్లో వర్క్ చేసుకుంటే వర్కౌట్ కాదండి. వీళ్ళు కొంచెం ఆలోచించి కాన్షియస్గా ఉండి కొంచెం స్పిరిచువల్గా ఉండి పెద్దవాళ్ళు ఆశీర్వాదం చేస్తే ఏ పని చేసినా కానీ కలిసి వస్తుందండి.
కాన్షియస్గా ఉండాల్సిన అవసరం ఉంది.
దైవబలం వీళ్ళకి చాలా అవసరం అవుతుంది కాబట్టి స్పిరిచువల్గా ఉండాలండి. సో మనం డీటెయిల్స్ కనుక చూస్తే తృతీయ స్థానంలో గురుడు వీళ్ళకి తామరమూర్తిగా ఉండి అంటే వాళ్ళకి యావరేజ్ బెనిఫిట్ ఇస్తారండి.
ఓకే,
శని కనుక వీళ్ళకి లోహమూర్తి అండి, అన్ఫేవరబుల్గా ఉన్నారండి మనకి, అందుకని మనకి ఏలినాటి శని అంటాం. తర్వాత ఇప్పుడు రాహు కేతువులు వచ్చేటప్పటికి రాహు బాగున్నారండి, సువర్ణమూర్తిగా బెస్ట్ రిజల్ట్ ఇస్తారు. కేతు వచ్చేటప్పటికి అంత మంచి రిజల్ట్ ఇవ్వటం లేదండి. సో ఈ ప్రకారంగా మనం ఇండివిజువల్గా వీళ్ళు ఈ ప్లానెట్స్ ఏవే మనకి ఇస్తారనేది మనం చూసుకుంటే మనకి పురాతన గ్రంథాల్లో యాన్షియంట్ స్క్రిప్చర్స్లో మనకి ఏమని రాశారంటే శని ఎప్పుడైతే ట్వెల్త్ హౌస్లో కనుక ఉన్నారో వాళ్ళకి మానహాని అంటే కీర్తి ప్రతిష్టలకు భంగం కలుగుతుంది అని చెప్తారంట. మన క్లేశ అంటే మెంటల్గా చాలా టెన్షన్స్ ఉంటాయి ఈ టైంలో అని చెప్పుకుంటా. ఖుషీ భోజన మల్పశ, చాలా అధికంగా పనిచేసి ఎక్కువగా భోజనం అంతా తక్కువగా తీసుకొని చాలా టెన్షన్ టెన్షన్ గడిపితే టైం ఉండాలి. నిత్య సంవాదం, ఎప్పుడు ఏదో ఒకటి కోరలు ఇంట్లోనో ఆఫీస్లోనో ఎక్కడో ఎవరో ఒకరితో వాళ్ళతో గొడవ పడుతూ దారిద్ర్యం ధన నష్టం జరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఏలినాటి శని ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు దాంతో పోలిస్తే ఇప్పుడు సడన్గా ఈ ప్రాబ్లమ్స్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఈ ఈ సిచ్యువేషన్ డైజెస్ట్ చేసుకోలేక టెన్షన్ పడుతూ ఉంటారండి. ఈ సిచ్యువేషన్ ఇలా మారిందని మీరు ఫస్ట్ తెలుసుకోగలిగితే ఫస్ట్ మీరు రిలాక్స్ అండి. ఎందుకంటే తెలుసుకోకపోతే ఏదో అవుతుంది, ఎందుకు అవుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఓ ఇది ప్లానెటరీ చేంజెస్ వల్ల నాకు ఇది జరుగుతుందని ఫస్ట్ తెలుసుకుంటే ఈ ప్లానెట్స్ మళ్ళీ పాజిటివ్ సైన్లోకి వెళ్ళినప్పుడు నార్మల్ అయిపోతుందండి. ఈ మధ్యలో సిచ్యువేషన్ వాళ్ళు కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోగలగాలండి. తర్వాత థర్డ్ హౌస్ ఏం చెప్తారంటే మనకి గురువు గారండి. గురువు థర్డ్ హౌస్లో ఉండి ఏం చేస్తున్నారు, వీళ్ళు కూడా అతి క్లేశం, అనవసరమైన టెన్షన్ క్రియేట్ చేయడం, బంధువు చుట్టాలతో బాగా గొడవ పడటం, దారిద్ర్యము, ద్రేహపీడనము, ఉద్యోగములో భంగం, సో ఉద్యోగ భంగం, ఎనీ ప్రమోషన్స్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్న రిజల్ట్స్ రావటం, డీప్రమోట్ కావటం, అనవసరమైన క్వార్లింగ్, కలహము, ఇవన్నీ తృతీయ స్థానగో గురువు అని చెప్పేసి మనం చెప్తాం. టోటల్గా వాళ్ళు శని చూసుకున్న, శుక్రుడు చూసుకున్న టూ మేజర్ ప్లానెట్స్ వాళ్ళకి అనుకూలంగా లేరు అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలండి. తర్వాత రాహు కేతువులు కూడాను వీళ్ళకి అంత సరైన సపోర్ట్ ఇచ్చే స్టేజ్లో లేవండి. వీళ్ళకి ధారాపుత్ర విరోధం, భార్యతోటి పుత్రులతోటి, తర్వాత ప్రవాసం అటు ఇటు అనవసరంగా తిరగటం, డిసీజెస్ రావటం, అర్ధహాని, డబ్బులకి సంబంధించిన హాని. అందుకని కేర్ఫుల్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చాలా మహా కష్టం, అత్యంత కష్టంగా ఉండటంతో రాహు వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు, కేతువులు కూడా ఇబ్బంది పెడుతున్నారని మనం చెప్పుకోవాలండి. సో ఈ మొత్తం కలిపేసి ఓవరాల్గా మనకి చూసుకుంటే కెరీర్ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంది. కెరీర్లో అయితే ఎక్కడా డిస్టర్బెన్స్ లేదండి. తర్వాత పై అధికారులు కానివ్వండి, అఫీషియల్స్ కానివ్వండి, వీళ్ళకి సపోర్ట్ ఇచ్చి వీళ్ళకు రియల్గా హార్డ్ వర్క్ చేస్తే దానికి సంబంధించిన గుర్తింపు ఇచ్చి అప్రిషియేట్ చేస్తారండి.
ఓకే.
తర్వాత మనకి గవర్నమెంట్ అఫీషియల్స్ కనుక చూసుకుంటే వాళ్ళకి చాలా బాగుంది, ఇంక్రిమెంట్లు అవన్నీ వచ్చే టైం బాగుందని చెప్పుకోవాలి. తర్వాత పర్మనెంట్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ ఈ టైంలో పర్మనెంట్ అవుతుందండి జాబు, అదొక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలన్నమాట. తర్వాత మనకి ప్రైవేట్ కంపెనీలో చేస్తే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. బట్ ఫైనల్గా వాళ్ళకున్న అప్రిసియేషన్స్ ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత గుర్తింపు వస్తుందండి. అది ఎలాంటి ఎంప్లాయ్మెంట్ కైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత ఆగస్టు సెప్టెంబర్ మంత్లో వీళ్ళకి ప్రమోషన్ కానీ గ్రోత్ కానీ వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవాలండి. తర్వాత అక్టోబర్ డిసెంబర్లో అనవసరమైన గొడవలు వస్తాయండి, గుర్తుపెట్టుకొని ఆ టూ మంత్స్లో కేర్ఫుల్గా కొంచెం పేషెన్సీగా ఉండాలండి. హెల్త్ కనుక చూసుకుంటే మనం ఇందాక శ్లోకాలను చూసామండి, శారీరకంగా చాలా లెథర్జీగా ఉండి, ఓకే, సరిగ్గా ఏ పని చేయాలనిపించకుండా చాలా పోస్ట్పోన్ చేస్తూ లేజీగా ఉండే టైం వాళ్ళకు ఉంటుందండి. అనవసరమైన భయము, టెన్షన్స్ గడిపేసి మెడిసిన్స్ ఎక్కువ తీసుకోవటం అవకాశం ఉందండి. వీళ్ళకి నరఘోషి, నరదృష్టి అంటే ఈ ఈ ఏడుపులు అంటారు చూడండి, ఇప్పుడు వాళ్ళతో ఫైట్ చేస్తూ చేస్తూ నెగిటివ్ వైబ్స్ చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి. చాలా కేర్ఫుల్గా ఉండాలండి. వాళ్ళు మ్యాండేట్గా దీన్ని అవాయిడ్ చేయాలంటే యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, స్పిరిచువల్గా బుక్స్ చదవటం, భగవద్గీత లాంటి చదవటం, అష్టాగ్రత లాంటి చదవటం, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఫ్యామిలీ దగ్గర రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే ఒక సైడ్లో వీళ్ళు హార్మోనీ క్రియేట్ చేస్తుంటే ఇంకో సైడ్లో వేరే చోట్ల డ్యామేజ్ చేస్తూ ఉంటారండి. చాలా టఫ్గా వాళ్ళు మెయింటైన్ చేసుకోవాల్సిన టైం ఉందండి వాళ్ళు. తర్వాత వీళ్ళకి మదర్ సైడ్ హెల్త్ ఇష్యూస్ వచ్చేసి బాగా ట్రబుల్ అవుతాయండి. తర్వాత సిబ్లింగ్స్తో కొంత రిలేషన్షిప్ అయితే బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. తర్వాత వీళ్ళకి ఈ వచ్చే సంవత్సరాలకు భార్య కానీ లేదంటే వాళ్ళ ఇంట్లో ఎల్డర్స్గా ఉన్న ఎవరైనా స్త్రీలు కానీ వాళ్ళ సహాయంతో కనుక పనులు చేస్తే బాగా కలిసి వస్తుందంటే, అంటే వీళ్ళు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి వాళ్ళ హెల్ప్ కనుక తీసుకుంటే వీళ్ళకి సపోర్ట్ వచ్చి ముందుకెళ్తారండి. వీళ్ళు కనుక ప్రయాణాలు భార్య బిడ్డలతో కానీ కుటుంబంలో చేస్తే బాగా కలిసి వస్తుందండి. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలంట. మనీ విషయంలో మనం ఇందాకనే చెప్పుకున్నామండి, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది, చాలా డబ్బు వస్తుందండి, వచ్చిన డబ్బు కూడా అంతే విధంగా ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట. అనేక రకాల డబ్బు అయితే వస్తుంది, వెంటనే ఖర్చు అయిపోతుంది, వస్తుంది ఖర్చు అవుతుంది, వస్తుంది ఖర్చు అవుతుంది, దాన్ని చాలా బ్యాలెన్స్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఏమంటే వీళ్ళకి వీళ్ళకున్న మంచితనాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మంచి మంచి మాటలు చెప్తూ వాళ్ళ దగ్గర ధనం డబ్బులు తీసుకొని పోయి ఆ తర్వాత తిరిగి ఉన్న సిచ్యువేషన్ ఎక్కువగా ఉన్నాయండి. అందుకని డబ్బు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చాలా చాలా కేర్ఫుల్గా, చెయ్యి దాటిపోయిన డబ్బు మళ్ళీ మీకు తిరిగి వస్తే అయితే చాలా కష్టం. అందుకని చెప్పేసి అసలు డబ్బు ఇవ్వకుండా బెటర్ అండి. రిలేషన్షిప్ పోతే పోనండి, డబ్బు తీసుకుని రిలేషన్షిప్తో మనకి ఎందుకండి. అందుకని చెప్పేసి ఆర్థికంగా అనవసరమైన చికాకులు తెచ్చుకుంటారు. మీ మంచితనాన్ని ఉపయోగించుకొని మంచి మాటలు చెప్పి మీ డబ్బు డబ్బులు తీసుకొని పోయి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉందని కేర్ఫుల్గా ఉండాలండి. తర్వాత టోటల్గా ఫ్యామిలీ రిలేషన్షిప్ అయితే చాలా మంచి హార్మోని ఉంటుంది, సిబ్లింగ్స్తో బాగుంటుంది మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. మనీ మ్యాటర్. తర్వాత సెకండ్ పార్ట్ ఆఫ్ ఇయర్లో వీళ్ళకి చాలా బాగుంటుందండి. ఏ విధంగా బాగుంటుందంటే ఇప్పటిదాకా వాళ్ళ కుటుంబంలో సౌఖ్యం, గొడవలు ఉంటే ఫస్ట్లో అవన్నీ సెట్ అయిపోతాయి. అన్ని విధాలుగా వాళ్ళకి వృద్ధి వస్తుందండి. అంటే ఇయర్ ఎండ్లో అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్, తర్వాత సిక్స్ మంత్స్, ఆ తర్వాత ఫోర్త్ మంత్, ఇయర్ ఫోర్త్ pass అయ్యకుండా వాళ్ళకి గ్రోత్ అంతా ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది, స్త్రీలతో బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, శరీర పోషణ ఉంటుంది, ఆరోగ్యం అంతా బాగుంటుందండి.
ఓకే
సో వీళ్ళకి వచ్చేటప్పటికి సాడేసతి ఫస్ట్ ఫేజ్లో ఉంది కాబట్టి అండి money matters, money matters, money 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 అండి. ఆ సినిమాలో చెప్పినట్లండి వీళ్ళకి ఏ విషయం అయినా సరే డబ్బు విషయంలో కేర్ఫుల్గా ఉండే ఉంటేరాలండి. ఐదు పైసలు పోయినాయి అంటే ఇంక దగ్గరకు రాదండి.
ఓకే అందులోని ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి చాలా కాన్షియస్గా, ఫోకస్డ్గా, అలర్ట్గా ఉండడం అవసరం.
డబ్బు అలా ఇచ్చేస్తారండి, మీ దగ్గర త్వరగా వెళ్ళిపోతుంది. అదే డబ్బు మీ దగ్గరకు రావాలంటే మీకు తిరిగి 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 ఎప్పటికో వస్తుంది. అందుకని ఈ టైం బాగాలేదు కాబట్టి ఉన్న డబ్బు ఖర్చు పెట్టుకోకుండా ఉండండి. ఎలాంటి రిస్కీ బిజినెస్లు బిజినెస్ కానీ హెవీ ఇన్వెస్ట్మెంట్ చేసేది అయితే వద్దండి. వేరే వాళ్ళని నమ్మేసి స్మార్ట్ వర్క్ అనేది అస్సలు వద్దండి. హార్డ్ వర్క్ చేయాల్సిందే. మీకు టెన్ డేస్లో పని అవుతుంటే ట్వంటీ డేస్కి పని అవుతుంది. మీరు ఫ్రస్ట్రేషన్ కాకూడదు, ఏమీ కాకూడదు. వర్క్ చేసుకుంటూ చేసుకుంటూ పేషెన్స్గా చేసుకోవాలి. హెవీ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదండి. వీళ్ళకి best of best and easiest remedy అంటే హనుమాన్ చాలీస్ని కనుక వీళ్ళు చదువుతూ ఉండాలి. ఉదయం సాయంత్రం ఎన్నిసార్లు చదువుతుంది ఎన్నిసార్లు వీళ్ళకి మంచిదండి. పనిలో లేట్ కాకుండా ఉంటుందండి. తర్వాత రావి చెట్టు కింద వీళ్ళకి దీపం పెడితే కనుక చాలా బాగుంటుందండి. తర్వాత ఆశ్రమాలు, గురువులకి మెడిటేషన్, యోగాలు అయితే కంపల్సరీ చేసే చేయాల్సింది. ఒక త్రీ ఫోర్ డేస్ వెళ్ళిపోతే ఆశ్రమంలో కూర్చుని అక్కడ యోగా, మెడిటేషన్ అన్నీ నేర్చుకోవటం, స్పిరిచువల్గా టర్న్ అయ్యి అట్లీస్ట్ సిక్స్ మంత్స్ ఈ ఇయర్లీ టూ టైమ్స్ అని వాళ్ళు వెళ్ళగలిగితే చాలా మంచిదని మనం చెప్పుకోవాలండి.
సో మీరు చెప్పినట్టుగా ఓవరాల్గా చూస్తే రాశి వారికి చాలా బాగుంది. కాకపోతే ఒక ఫినాన్షియల్ మ్యాటర్స్లో మాత్రమే జాగ్రత్తలు వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇలా చాలామంది ఫినాన్షియల్కి సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటారు సార్. మనం కనకధార హోమం పెట్టింది కూడా ప్రత్యేకించి దానికోసమే. సో హోమానికి అటెండ్ అవ్వాలి అనుకునే ఎవరికైతే అప్పుల బాధలు ఉన్నాయో, అప్పుల ఊబిలో నుంచి బయటికి రాలేకపోతున్నారు, సంపాదించిన మనీ స్థిరంగా ఉండట్లేదని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సో పూట గడవడమే కష్టంగా ఉందని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కనకధార హోమం ఏ విధంగా హెల్ప్ అవుతుంది? అండ్ దాంతోపాటు పర్సనల్గా జాతకరీత్యా మిమ్మల్ని కలవాలి అంటే అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి?
సో ఉషా గారు, మనకి వేదిక్ ఆస్ట్రాలజీ అంతా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ప్రపంచం ఏది లేదనుకుని చెప్పుకోవాలంటే, ఎందుకంటేనండి ఒక మనిషికి ఎన్ని కావాలో అన్నీ ఇచ్చేసారండి. తర్వాత ఇచ్చేటప్పటికే ఏంటంటే ధర్మార్థ కామ మోక్షాలు. మన సోల్ ఈ శరీరంతో భూమి మీదకి వచ్చాము, కొంతకాలానికి సోల్ వెళ్ళిపో శరీరం వదిలేసి మళ్ళీ మన సోర్స్కి వెళ్ళిపోతాం. ఈ లోపు మనిషి నాలుగు రకాల పనులు చేస్తాడు. పురుషార్థాలు అంటే మనం పుట్టిన తర్వాత నాలుగు పనులు చేసి తీరుతామండి. ఎవరైనా సరేనండి, అది సన్యాసి కానివ్వండి, ధనవంతుడు కానివ్వండి, పొలిటీషియన్ కానివ్వండి, ఎవరైనా సరే చేయాల్సిందే. ఏంటి అంటే ఒకటి ఫస్ట్ ధర్మం, ఓకే, అర్థం, కామం, మోక్షం, అన్నీ సైడ్ బై సైడ్ వచ్చేస్తాయండి. సో మనం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుకుంటా కామాలు ఏమైనా తీరుతాయండి? ఏమి తీరవు కదా. మోక్షం సమాజానికి ఏమైనా మంచి పనులు చేయగలుగుతామా? లేదు, నేనే ఆకలితో అల్లాడిపోతూ ఉన్నాను, ఇంకా వేరే వాళ్ళకి నేనేం కేర్ తీసుకుంటాను. అందుకని ఈ ఇంబ్యాలెన్స్ లేకుండా ఉండటానికి మనకి ధర్మార్థ కామ మోక్షం ఎలా చేయాలని మనకి ఆస్ట్రాలజీ చాలా గైడెన్స్ ఇస్తుందండి. సో అందులో భాగంగా మన వేదాల్లో కూడాను స్త్రీ సూక్తం అని చెప్పేసి, పురుష సూక్తం అని చెప్పేసి, తర్వాత లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రాలు అవన్నీ చాలా చెప్పేశారండి. ఎందుకంటే ధనం చాలా ఇంపార్టెంట్, కుబేరస్వామి అని చెప్పేసి లక్ష్మీదేవికి ఏమేమి చేయాలని చెప్పేసి ఇవన్నీ చాలా చెప్పేశారనమాట. సో ఇది ఏంటంటే మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎవరైనా ఫైనాన్షియల్గా డబ్బులు అవుతుంటే బిజినెస్లో లాస్ వస్తూ ఉంటుంది, డబ్బులు ఎలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తర్వాత వచ్చేటప్పుడు మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చాం, డబ్బులు మళ్ళీ మనకి తిరిగి రాదు. ఫైనాన్స్కి సంబంధించి ఎలాంటి ఎవరు ఫేస్ చేస్తున్నా ఫస్ట్ అవి ఫేస్ చేయకుండా చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదండి. దానికి కనెక్ట్ అవ్వాలండి. మనకి చాలా ఆల్రెడీ చెప్పేశారు, ఎన్నో మన మహర్షులు అన్నీ చెప్పేశారు, మీకు ఫైనాన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి వచ్చినప్పుడు ఇవి చేయాలి. మనం ఏంటంటే తెలుసుకొని ప్రాపర్గా మనం చేయగలిగితే ఫైనాన్స్ అనేది పూర్ణత్వం సిద్ధించేసి అద్భుతమైన ధనం వాళ్ళకి ప్రవహిస్తుందండి. అందులో సమస్యే లేదండి. ఎన్నో హిస్టరీలో మనం చదువుకున్నామండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మనకి కనెక్ట్ అయితే మనకి కనకధార అనే ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి ఎలాంటి ఫైనాన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళకి మనం సెట్ చేసేస్తామండి. మనం చాలా చేస్తున్నామండి సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి దైవజ్ఞానం అండి సబ్జెక్టు. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తెలుసుకోవాలండి. అట్లీస్ట్ వాళ్ళ హారోస్కోపు, వాళ్ళ పిల్లల హారోస్కోపులు, అందులో ఏమేమి యోగాలు ఉన్నాయి, ఏమేమి లోపాలు ఉన్నాయని తెలుసుకోవటం ఫస్ట్ బిగ్గెస్ట్ రెమెడీ అండి. చాలా మెచ్యూరిటీ ఉంటుంది ఆ ఇళ్ళల్లో కానివ్వండి, ఆ మనుషులకు కానివ్వండి. అందుకని చెప్పేసి ఎవరికైనా ఇలాంటి జ్ఞానం లేకపోతే మనం ఒక చిన్న కోర్స్ డిజైన్ చేసామండి. ఆ కోర్స్ అటెండ్ అయితే వాళ్ళకి అట్లీస్ట్ బేసిక్ ఆస్ట్రాలజీ వస్తుంది, ఓ ఇది ఏంటి ఇలా ఉందా అని చెప్పేసి. మూడోది వచ్చేటప్పటికంటే మనకి ఎవరైనా ఇండిపెండెంట్గా, ఎందుకంటే మనం ఇది చాలా బ్రాడ్గా చెప్పుకుంటాం అనమాట. ఇందులో తొమ్మిది పాదాలు కలిసి ఉంటాయి అనమాట. సపోజ్ మేషరాశిలోని ఒక్కొక్కళ్ళ పాదము ఒక్కొక్క రకంగా ఉంటుంది, మళ్ళీ వచ్చేటప్పుడు ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఇండివిజువల్గా కనుక మనం కనెక్ట్ అయితే మనకు వాళ్ళ ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ స్ట్రెంత్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఎలా వెళ్తే కనుక వాళ్ళ లైఫ్ ఎఫర్ట్లెస్ జర్నీగా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, మనకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చండి.
తప్పకుండా సార్, మీరు చెప్పినట్టుగానే చాలామందికి కనకధార హోమం చాలా పెద్ద హెల్ప్ అవుతుంది, చాలా చేంజ్ను కూడా చూపిస్తూ ఉంటుంది. అండ్ దాంతోపాటు అపాయింట్మెంట్ కావాలి అంటే కూడా మీరు చెప్పినట్టుగా మిమ్మల్ని అప్రోచ్ అయితే కింద టీం ఫాలోఅప్ చేస్తారని చెప్తున్నారు. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.